ఆ నియోజకవర్గంలో ఒకప్పుడు గులాబీ జెండా రెపరెపలాడింది. తెలంగాణ ఉద్యమకాలం నుంచి వరుసగా 4 సార్లు గులాబీ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచిన ఆ సీనియర్ ఎమ్మెల్యే ఆ పార్టీకి హ్యాండ్ ఇచ్చేశారు. కారు దిగి హస్తం పార్టీలో చేరారు. దీంతో కారు పార్టీ బ్రేకులు ఊడిపోయాయి. అక్కడ గులాబీ పోయి హస్తం రావడంతో సీనే మారిపోయింది. 10 ఏళ్ల పాటు తిరుగులేదనుకున్న కారు పార్టీకి ఇప్పుడు డ్రైవర్ కరువయ్యాడా? అక్కడ ఉప ఎన్నికొస్తే పార్టీ నడిపే నేత ఎవరు? స్థానిక ఎన్నికలకు ఇన్ఛార్జ్ ఎవరు? ఇవే ప్రశ్నలు పార్టీ కేడర్ను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? ఇంతకీ ఆ నియోజకవర్గం ఏది?
కామారెడ్డి జిల్లాలోని బాన్సువాడ నియోజకవర్గం రాజకీయ చైతన్యం కూడా ఎక్కువే. ఒకప్పుడు TDP కంచుకోట, ఆ తర్వాత గులాబీ పార్టీకి కంచుకోటగా మారింది. 2009లో తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డికి అప్పట్లో తెలంగాణ ఉద్యమ సెగ తగిలింది. ప్రజల నుంచి ఒత్తిడి పెరగడంతో రాజీనామా చేసి గులాబీ గూటికి చేరారు. 2012 ఉప ఎన్నికల్లో కారు గుర్తుపై పోటీ చేసి గెలిచారు. తర్వాత 14, 18, 2023 ఇలా ఉప ఎన్నికతో కలిపి వరుసగా 4 సార్లు గెలిచారు పోచారం. అంతేకాదు, ఇప్పటి వరకు ఆయన 8 సార్లు పోటీ చేస్తే 7 సార్లు విజయం సాధించడం విశేషం. కేసీఆర్ కేబినెట్లో కీలకంగా వ్యవహరించిన ఆ తర్వాత అసెంబ్లీ స్పీకర్గా బాధ్యతలు నిర్వహించారు. ఆ తర్వాత తనయుడు భాస్కర్ రెడ్డిని రాజకీయ వారసునిగా ప్రకటించారు. జిల్లా కేంద్ర సహకార బ్యాంకు చైర్మన్గా ఆయన్ను గెలిపించుకున్నారు. Congress అధికారంలోకి రాగానే భాస్కర్ రెడ్డిపై అవిశ్వాసం పెట్టి పదవి నుంచి దింపేశారు. దీంతో మనస్తాపం చెందిన పోచారం Congress లో చేరారు. ఆయనతో పాటు ప్రధాన అనుచరులు కూడా వలస వెళ్లారు. దీంతో బాన్సువాడ రాజకీయాలు ఒక్కసారిగా మారిపోయాయి. BRS మెయిన్ క్యాడర్ అంతా ఆయన వెంట వెళ్లడంతో పార్టీ ఖాళీ అయ్యింది. ఒక్కసారిగా సీన్ రివర్స్ కావడం ఆ పార్టీకి పెద్ద దెబ్బ తగిలినట్లయింది. కాగా తమకు హ్యాండ్ ఇచ్చిన నేత పోచారంపై అనర్హతా వేటు కోసం గులాబీ పెద్దలు ప్రయత్నాలు చేస్తున్నారు. దానిపై ఉన్న శ్రద్ధ ఇటు పార్టీ బలోపేతంపై మాత్రం పెట్టలేదట. పూర్తిస్థాయి బాధ్యతలు మాత్రం ఇంకా ఎవరికీ అప్పగించలేదట గులాబీ బాస్ కేసీఆర్. అయితే తాత్కాలిక బాధ్యతలు మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ చూస్తున్నారట. పోచారం పార్టీ మారాక పలుమార్లు ఎమ్మెల్సీ కవిత బాన్సువాడపై దృష్టి పెట్టారు. పలుమార్లు అక్కడ పర్యటించారు. పార్టీ క్యాడర్కు భరోసా కల్పించారు. ఒక దశలో ఆమెనే ఇన్ఛార్జిగా నియమిస్తారనే ప్రచారం కూడా అప్పట్లో జరిగింది. కానీ ఇటీవల ఆమె కేవలం జాగృతి తరపున మాత్రమే కార్యక్రమాలు నిర్వహిస్తుండడం, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండడంతో ఇక్కడి సీనియర్ నేతల్లో నిరుత్సాహం కనిపిస్తోంది.
అయితే కోర్టు తీర్పు ప్రకారం పార్టీ మారిన పోచారంపై అనర్హత వేటు పడితే ఉప ఎన్నికలు అనివార్యమైతే పరిస్థితి ఏంటనే చర్చకు తెరలేచింది. బాన్సువాడలో ఉప ఎన్నిక వస్తే బాజిరెడ్డి గోవర్ధన్ ఇక్కడి నుంచి బరిలో దిగుతారనే ప్రచారం జోరందుకుంది. ఒకవేళ అసెంబ్లీకి ఉప ఎన్నిక రాకపోయినా స్థానిక ఎన్నికల సమరం మాత్రం కీలకంగా మారింది. ప్రతిపక్ష బీఆర్ఎస్కు వచ్చే ఎన్నికలు సవాల్గా మారాయట. బాన్సువాడ మున్సిపల్తో పాటు మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికల్లో సత్తా చాటాలని ఆ పార్టీ అధినేత కేసీఆర్ ఆదేశిస్తున్నారు. అయితే స్థానిక పరిస్థితులు మాత్రం ఇక్కడ ప్రతికూలంగా మారాయి. బలమైన క్యాడర్ పోచారం వెంట పార్టీ మారారు. దీంతో తెలంగాణ సెంటిమెంట్తో పార్టీ జెండానే పట్టుకుని ఉన్నవారు మాత్రం పోటీని తట్టుకుంటారా లేదా అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇక కొత్తవారు, తటస్థులు పార్టీలోకి వచ్చే అవకాశాలు కూడా లేకపోవడం పెద్ద సవాలే అని చెప్పాలి. అయితే 2004లో పోచారంను ఓడించిన అనుభవం బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డికి ఉంది. అలాగే మాస్ లీడర్గా గుర్తింపు పొందిన ఆయనకు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తారనే ప్రచారం జరుగుతోంది. దీంతో బీఆర్ఎస్కు మళ్లీ పూర్వవైభవం వస్తుందా లేదా అనే సాధ్యాసాధ్యాలపై పార్టీ చర్చిస్తోందట. ద్వితీయ శ్రేణిలో కూడా పోచారంను ఎదుర్కొనే ధీటైన నేత కోసం అన్వేషిస్తోందట. మొత్తం మీద అటు అనర్హత వేటు అంశం, ఇటు స్థానిక పోరు నేపథ్యంలో బాన్సువాడ పాలిటిక్స్ ఆసక్తి రేకెత్తిస్తున్నాయి. ఏది ఏమైనా బాన్సువాడపై మళ్లీ గులాబీ జెండా ఎగరాలంటే పార్టీకి లీడర్ అవసరం ఎంతైనా ఉందని అభిప్రాయపడుతున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి బాన్సువాడపై BRS ఫుల్ ఫోకస్ పెడుతుందా? ఉప ఎన్నిక వస్తే కారు పార్టీ ఎలాంటి వ్యూహాలతో ముందుకు సాగుతుంది? ఇందుకు గులాబీ బాస్ కేసీఆర్ వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందో లేదో వేచి చూడాలి మరి.